అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మిమ్మల్ని మంచి దర్శనీయ ప్రదేశానికి తీసుకువెళ్తున్నాం, మాతో పాటు వచ్చేయండి. ఇది అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ దేవస్థానం ఎంట్రన్స్ అనమాట. అసలు ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి స్వామివారి ఆలయాలు భారతదేశ వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొల్లేటి రామస్వామి అనమాట. అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ దేవస్థానం ఆలయ నిర్మాత ఈయన అనమాట. ఆ దంపతుల విగ్రహం ఎంట్రన్స్లోనే ఉందండి. వెంకటాచలపతి ఆలయం మనకి తిరుపతిలో కొలువైన విషయం అందరికీ తెలిసిందే. అయితే పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ద్వారకా తిరుమల, తూర్పుగోదావరికి చెందిన అప్పనపల్లి కూడా చాలా విశేషమండి. ఇంకా ఏమంటే ఈ రెండు ఆలయాలు కూడా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉండటం చాలా ప్రాముఖ్యం. ఇంకా అదృష్టం ఏంటంటే ఆ ఉభయ గోదావరి జిల్లాల్లో నేను ఉండటం అన్నమాట. అయితే అసలు ఈ గుడి హిస్టరీ మా నాన్నగారు చెప్తూ ఉండేవారండి. 3.5 దశాబ్దాల క్రితం అప్పన్న అనే బాలుడు తపస్సు చేసి తరించటం వల్ల ఈ గ్రామానికి అప్పనపల్లి అనే పేరు వచ్చిందంట. ఇంకా అర్పణేశ్వరుడు అనే యతీంద్రుడు అనేక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ వైనతేయి నదీ తీరాన ముక్కంటిని ధ్యానిస్తూ శివసాక్షాత్కారం పొందాడని, ఈ అర్పణ ఫలితాలే కాలక్రమేణా అప్పనపల్లిగా మార్పు చెందిందని ఇంకో కథ కూడా చెప్తూ ఉంటారండి. అసలు ఈ బాలబాలాజీ స్వామిని ఇక్కడ ఎప్పుడు వెలిసారు ఏంటి అని చెప్తే కనుక 1965-66 ప్రాంతంలో ఈ బాలబాలాజీ స్వామి వారు ఇక్కడ వెలిసారండి. ఫస్ట్లో మీకు చూపించాను కదండి మొల్లేటి రామస్వామి గారని. ఆయన అక్కడ కొబ్బరి వ్యాపారం చేసేవారనమాట. మాకు తూర్పుగోదావరిలో కొబ్బరి చెట్లు ఎక్కువ కదండి. సో అప్పుడప్పుడు ఆయనకి నష్టం వచ్చేదన్నమాట. ఆయన మొక్కుకున్నారట తిరుపతి శ్రీ వెంకటేశ్వరునికి, ఏమని, నాకు అంతా నష్టం వస్తుంది స్వామి, కొంచెం లాభం వస్తే కనుక ఒక పావల వాటా నీకు ఇచ్చేస్తాను స్వామి అని చెప్పి. మన స్వామి కోరికలు తీర్చేవాడే కదా. సో వెంటనే ఆయనకి లాభాలు స్టార్ట్ అయ్యాయన్నమాట. సో అప్పటి నుంచి ఆయన ఒక పావుల వాటా పక్కకు తీసి పెట్టేవారనమాట. ఎవ్రీ ఇయర్ ఆ వాటా డబ్బులు తీసుకెళ్ళి స్వామివారి సన్నిధిలో హుండీలో వేసేవారంటండి. అయితే ఒక సంవత్సరం మాత్రం ఆ వాటా డబ్బుల్ని స్వామివారి పాదాల చెంత ఉంచాలని అర్చకులను అడిగారటండి. కానీ అక్కడ అర్చకులు ఇలా చేయడం చాలా తప్పు, చేయడం కుదరదు, వెళ్ళిపోమని చెప్పారంట. కానీ ఆ మాటకి ఆయన చాలా పాపం, ఎవరికైనా బాధే కదండి, అక్కడ ఇంకా ఆ బాధతో అక్కడే నిద్రపోయారనమాట. అయితే ఆ నిద్రలో ఆయనకు ఒక కల వచ్చిందంటండి. ఏది, మొల్లేటి రామస్వామి గారికి. స్వామివారు కలలోకి వచ్చి నేను అప్పనపల్లిలో బాలబాలాజీ స్వామిగా వెలుస్తానని అక్కడే ఉండమని చెప్పారటండి.
ఆయన ఊరికి వెళ్ళి చూసిన తర్వాత ఆ కొబ్బరికాయలు అక్కడ ఉంటాయి కదండి చాలా, వాటి మధ్యలో ఒక బాలుడు రూపంలో స్వామివారి ప్రతిమ అయితే కనిపించిందండి. వెంటనే ఆయన ప్రతిమను తీసుకొని ఆయనకి బాలబాలాజీ స్వామిగా పేరు పెట్టి పూజలు స్టార్ట్ చేశారంట. ఇంకా తిరుపతి నుంచి కూడా శ్రీ వెంకటేశ్వరుని ఫోటో ఒకటి పెద్దది తీసుకెళ్లారంటండి. అవి అక్కడే పెట్టి పూజలు చేసేవారంట. ఇంకా పురాణాల ప్రకారం చూసుకుంటే ఇంకో కథ కూడా చెప్తారండి. ఆ కథ తర్వాత చెప్తాను. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలండి. అన్నదానానికి ఆదర్శం ఈ ఆలయం అనమాట. అసలు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అప్పనపల్లిలోనే అన్నదానానికి నాంది పలికారండి. ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 1977 సంవత్సరంలోనే స్టార్ట్ చేశారండి. ఉదయం 9 గంటలకి స్టార్ట్ చేస్తారండి. రాత్రి 11 గంటల వరకు పెడుతూనే ఉంటారనమాట. ఒక బూరె, కొంచెము పులిహోర, అన్నము, పప్పు, ఆవకాయ పచ్చడి, పెరుగు, ఇంకా మనకి ఎంత కావాలంటే అంత కాదనకుండా వడ్డిస్తారండి. తాగటానికి మంచినీళ్ళు అంతా పరిశుభ్రంగా పెడతారండి. ఇది ఈ అప్పనపల్లిలో మొట్టమొదటిగా స్టార్ట్ చేసిందనమాట. ఇందాక ఒక స్టోరీ ఉంది పురాణం ప్రకారం అని చెప్పాను కదండి. అది ఏంటంటే కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు ఉన్నారంట. ఒక ఆమెమో కద్రువ, ఒక ఆమెమో వినత. ఆ మొదటి భార్య కద్రువకైతే అందరూ కూడా పిల్లలు సర్పరూపంలోనే జన్మించారంటండి. వినతకైతే ఒకే ఒక సంతానం, ఆయన వైనతేయుడంట. కొన్ని కారణాల వల్ల ఈ వైనతేయుడు ఆ సర్పాలను తినేశాడంటండి. జీమూతవాహన అనే రాజు శంకుచూడు అనే పామును కాపాడడానికి ప్రయత్నించేటప్పుడు అతడు ఆ ప్రదేశంలో తన ప్రాణాన్ని కోల్పోయాడంట. జీమూతవాహన తన పవిత్రమైన కారణంతో ప్రాణాన్ని కోల్పోవడం వల్ల అతని బలి జ్ఞాపకార్థం ఈ స్థలం అర్పణఫలిగా పిలుస్తారంట. అర్పణ అంటే త్యాగం, ఫలి అంటే ఫలితం. సో ఆయన త్యాగం ఫలితంగా ఏర్పడింది కాబట్టి అర్పణ ఫలి అన్నారు. అది కాలక్రమేణా ఏమైంది, అర్పణ ఫలి, అర్పణ ఫలి కాస్త అప్పనపల్లిగా మారిపోయిందనమాట. అయితే జీమూత వాహన యొక్క అభ్యర్థనపై కశ్యప ప్రజాపతి అప్పనపల్లి మీదుగా పవిత్ర గోదావరి నది పాయను ప్రవహింపు చేయడానికి వైనతేయుణ్ణి ఒప్పించారంట. ఇది చనిపోయిన పాముల్ని పవిత్రపరచడానికి, పరలోక నివాసం చేరుకోవటానికి, వారి ఆత్మలకు పవిత్రత కల్పించడానికి, విముక్తి కల్పించడానికి. అదే క్రమంలో శ్రీ వెంకటేశ్వరుని తల్లి వకులామాత తన కొడుకుని బిడ్డగా చూడాలని అనుకుందంట. అయితే ఈ వైనతేయ నదిని పవిత్రపరచాల్సిందిగా గరుత్మంతుడు ఆ వెంకటేశ్వరుని కోరాడంట. అదే వైనతేయ నది. ఇది ఉత్తరవాహిని అగుట వల్ల అప్పనపల్లి సహజమైన పుణ్యక్షేత్రం అయ్యింది.
ఇది ఇప్పుడు నేను చూపించే గుడి అంతా కూడా కొత్తదండి, పాత గుడి వేరే ఉందన్నమాట. ఈ కొత్త గుడి ఎప్పుడు కట్టారంటే 1970 మార్చి 18 ఈ కొత్త గుడి శంకుస్థాపన జరిగిందనమాట. అయితే ఆ కొబ్బరి కొట్టులో ఫస్ట్ తిరుపతి నుంచి తెచ్చిన ఫోటో, ఆ బాలుడి విగ్రహం ఉన్నాయని చెప్పాం కదండి, అవి అక్కడే ఉంచేశారనమాట. దానికి కొంచెం దూరంలో ఏంటంటే కొత్తగా గుడి కట్టారనమాట. ఆ గుడి మీద చూడండి దశావతారాలు, బ్రహ్మ, విష్ణువు, గోవులు కాచే గొల్లవాడు, గీతా బోధన అన్నీ అనమాట. చాలా అండి. అసలు ఆ విగ్రహాలను చూస్తుంటే మాత్రం మనసు ఒక రకంగా పులకరించిపోతుందనమాట. లోపల స్వామివారి విగ్రహానికైతే ఫొటోస్ అండ్ not allowed అనమాట, వాళ్ళు పర్మిషన్ ఇవ్వరండి, అందుకోసమే మీకు చూపించలేదు. చూడండి అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంది కదా, ఆ లోపలికి అనమాట స్వామివారి దర్శనము. అయితే 1991లో పద్మావతి, ఆండాల్, గరుడాల్వార్, శ్రీమాన్ త్రిదండి, శ్రీమాన్ నారాయణ, చిన్నజీయర్ స్వామి అందరి చేతుల మీదుగా అయితే ప్రతిష్ఠించారంటండి. అక్కడ చూడండి, ఈరోజు శనివారం, మేమైతే శనివారం వెళ్ళాం అనమాట. క్రౌడ్ ఎక్కువగా ఉందన్నమాట. సుమారండి ఒక 1000 నుంచి 2000 మెంబర్స్ వరకు వస్తారండి. శని ఆదివారాలు అయితే మాత్రం ఇంకా చెప్పలేమన్నమాట. అయితే ఇక్కడ పూజల విశేషానికి వస్తే సంవత్సరానికి ఒకసారి అండి దివ్య తిరు కళ్యాణోత్సవం జరుగుతుందనమాట. అధ్యయనోత్సవాలు జరుగుతాయి. అసలు ఇవి జరిగేటప్పుడు అండి ఆలయం అంతా కూడా గోవిందా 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 ఆ నామస్మరణలతో మారుమోగిపోతుందనమాట. అది అనటము వినటం వల్ల కూడా మనలో ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందండి. ఇంకా గోదా కళ్యాణం కూడా చేస్తారనమాట. ముక్కోటి ఏకాదశి రోజులైతే ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. విజయదశమి రోజు సాయంత్రం అయితే పద్మావతి అమ్మవార్లకి లక్ష కుంకుమ పూజ, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున స్వామివారికి లక్ష తులసి పూజ, భోగి పండుగ రోజున ఆండాళ్ అమ్మవారికి లక్ష చామంతి పూజలు జరుగుతాయండి. ఇంకా ఈ పూజలన్నీ చూసి అసలు ఆ నామస్మరణ చేసి అంటే ఎన్నో జన్మల పుణ్యం కదండి. ఇక్కడ అన్నదానం సెక్షన్ అంతా చాలా పరిశుభ్రంగా కూడా చేస్తారనమాట. సో మేమంతా స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించి అంతా ముగించుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. అంతా జరిగిన తర్వాత మనసుకి ఏదో తెలియని ఒక రకమైన, చెప్పలేం కదండి మాటల్లో, ఆ స్వామివారిని దర్శించుకుని వచ్చిన తర్వాత. మీరు ఎప్పుడైనా కోనసీమకు వస్తే కనుక ఈ ప్లేస్ని దర్శించుకుంటూ వెళ్ళొద్దు.